హలో అండి, welcome back to Sri vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీకు 1000 ఏళ్ళ నాటి చరిత్ర కలిగినటువంటి టెంపుల్ చూపించబోతున్నాను. అది ఎక్కడనో లేదు, మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి మంచిరేవుల అనే గ్రామంలో ఉంది. అక్కడ శ్రీ స్వయంభు వీరభద్ర స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ 1000 ఏళ్ళ నాటి చరిత్ర ఉందండి. అలాగే త్రేతాయుగంలో శ్రీరాముడే వచ్చి లింగమూర్తిని ఇక్కడ ప్రతిష్టాపించాడంట. అంతటి మహిమాన్వితమైనటువంటి టెంపుల్ అండి. ఒకసారి మీరందరూ చూసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడికి వీరభద్రుడు తానే స్వయంగా మెట్ల మార్గం నుంచి ఎక్కుకుంటూ మరీ కొండలపై కూర్చున్నాడండి. అంతటి మహిమాన్వితమైనటువంటి టెంపుల్ చూడడానికి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. చాలా పురాతనమైనటువంటి కట్టడం అండి. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. మన హైదరాబాద్కి ఎంతో దూరంగా కాదు, చాలా దగ్గరలోనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈజీగా రాగలిగేటటువంటి టెంపుల్ అండి. ఇదేనండి మెట్ల మార్గము. చాలా బాగుంటుంది. మరి చుట్టుపక్కల కూడా చెట్లతోటి చాలా విశాలంగా చాలా బాగుంటుందండి. ఈ మెట్లపై నుంచే వీరభద్రుడు నడుచుకుంటూ మరి పైకి వెళ్ళాడంట. చూసేయండి మీరందరూ ఒకసారి. ఇక్కడ మనకు వీరభద్రుడు స్వయంగా నడిచినటువంటి పాదాలు కూడా కనిపిస్తాయండి. భక్తులు ఈ పాదాలకు కూడా బొట్లు పెట్టి నమస్కరించుకుంటారు. గుడి చుట్టూ చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనకు ముందుగా వినాయకుడు ఉంటాడండి గుడికి. అందరూ ముందుగా వినాయకుడిని దర్శించుకొని లోపలికి వెళ్తారు. చుట్టుపక్కల కూడా చాలా విగ్రహాలు కూడా ఉన్నాయండి. చాలా పురాతనమైనటువంటి కట్టడం కాబట్టి చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడే స్వయంగా శ్రీరాముడే ప్రతిష్టాపించినటువంటి లింగమూర్తి కూడా లోపలే ఉంటుంది. భక్తులు చాలా ప్రతిరోజు అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. వీరభద్రస్వామి నడుచుకుంటూ వచ్చి మరి ఇక్కడ కూర్చున్నాడంట.
గుడి బయట కూడా ఇలా మనకు శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం నిల్చుని చూస్తే మనకు హైదరాబాద్ మొత్తం కనిపిస్తూ ఉంటుందండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు అడ్రస్ చాలా ఈజీగా దొరుకుతుంది. Thank you for watching అండి. మీకు కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.